సుంకిశాలపై క్షమాపణ చెప్పాల్సిన కేటీఆర్ ఎదురుదాడి చేయడం సరికాదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కృష్ణానదిపై నిర్మించిన ప్రాజెక్టుల నాణ్యతపై విచారణ చేపడతాం. ప్రాజెక్టుల రీడిజైన్ పేరిట ప్రభుత్వ ఖజానాను దోపిడీ చేసిన బీఆర్ఎస్ పాలకులు 75,000 రూపాయల కోట్లతో 3 నెలల్లో 1.5 లక్షల ఎకరాలకు సాగునీరిస్తున్నాం. ఆగస్టు 15 నాటికి 2 లక్షల రైతు రుణమాఫీ అసంపూర్ణంగా అమలు చేస్తాం. వైరా పట్టణంలో ఆగస్టు 15న 2 లక్షల రైతు రుణమాఫీ. రాజీవ్ లింకుకు కెనాల్ ప్రారంభోత్సవం సందర్భంగా సీఎం సభ ఆగస్టు 15న వైరాలో జరిగే భారీ బహిరంగ సభకు రైతులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలి. వైరా స్నానాల లక్ష్మీపురంలో 100 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
సార్ ఇటు ఇటు సార్ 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 ఇటు ఇటు సార్ సార్ ఇటు కెమెరా కొంచెం సార్ సార్ ఒకసారి ఇటు సార్ సార్ ఒకసారి ఇటు చూడండి.
ఏ సాయి ఓకే. ఏయ్, పద్దాక అడ్డం మాకురా. సత్యం కొద్ది కింద దింపు.
అన్న కొద్దిగా జరగండి. రాన్న రాని.
వెనకాలే ఉన్నా, వెనకాల వెనకాల కొట్టు.
ఓం భద్రం దదాతు భద్రం కర్ణే శృణుయామ దేవాః భద్రం పశ్యే అక్షిరత్ర శ్రీరంగే
Sir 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 కనిపించదు సార్. సార్ కొంచెం.
వ్యాపృణీర్యావృత్తాయాచ బృహస్పతి ప్రచోదాస్థానం ఛందకం సహ అయం ముహూర్త శుభముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం శుభఫలసిద్ధిరస్తు.
వినయ్, కొంచెం పెట్టు కెమెరా. ఇప్పుడు ఇప్పటిదాకా.
ఆ 3 నెలల్లో ఆ కాలువ పూర్తి చేసి ఆ కాలువ ద్వారా ఈరోజు గోదావరి నీళ్ళని ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్లో లింకు కలిపి ఎన్ఎస్పి లెఫ్ట్ కెనాల్ లింకుతో పాటు వైరా రిజర్వాయర్లో కూడా వాటి లింక్ కలిపి ముందుకు పోతున్నటువంటి కార్యక్రమం ప్రారంభోత్సవమే రేపు 15 ఆగస్టు నాడు కూడా చేస్తుంది. నాడు వైరా పట్టణంలో కన్నుల పండుగ రైతుల కోసం ఈ చేసే కార్యక్రమంలో విరివిగా పాల్గొనవలసిందిగా అందరికీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తాను.